హాయ్ అండి. చాలామందికి princes cut blouse back open ఇస్తే ఫ్రంట్ కిందకి జారిపోయినట్టు ఉంటుంది అని అంటున్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఒక చిన్న మెథడ్ అయితే చెప్తాను. ఇది కూడా బ్యాక్ ఓపెనే, ఫ్రంట్ వచ్చేసి మనకి షేప్ బెల్టే ఉంటుంది, చెస్ట్ అనేది నిలబడుతుంది అనమాట, కిందకి జారదు. దీనికోసం నేను 1 మీటర్ లైనింగ్ తీసుకుని 4 ఫోల్డింగ్ చేసేసుకున్నానండి. తడిపి ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేసుకుని కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ వేసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ అంటే ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. బ్లౌజ్ చూస్తే చిన్నగా ఉంది, ఆర్మ్ లూజ్ చూస్తే ఎక్కువ ఉందండి. నాకు 7.5 ఇంచులు అయితే వచ్చింది. 7.5 ఇంచులు అంటే మనకి దగ్గర దగ్గర బ్లౌజ్ సైజ్ వచ్చేసి కనీసం ఒక 35 అయినా ఉండాలి, కానీ వీళ్ళకి అంత లేదనమాట. అంటే బాడీ ఆ బ్లౌజ్ని చూస్తే చిన్న బ్లౌజ్ లాగా అనిపించింది, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది. సో అవన్నీ చూసుకోవాలి మీరు. ఇప్పుడు నాకు 7.5 అయితే వచ్చిందండి ఆర్మ్ లూజ్ వచ్చేసి. 7వ నెంబర్తో వస్తే చంక డౌన్ అనేది మనం 3 నెంబర్ తీసుకుంటాం, 3 ఇంచులు. 3 ఇంచులు తీసేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. క్రాస్గా 7.5 ఇంచులకి ఇలా మార్కింగ్ వేయండి. ఇలా క్రాస్గా 7.5 ఇంచులకి మార్కింగ్ వేయండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి నాకు 9 ఇంచులు అండి. దాంట్లో మనకి రెండో భాగం వచ్చేసి మనకి 4.5 ఇంచులు అయితే వచ్చింది. 4.5 ఇంచులకి ఒక మార్కింగ్ వేయండి. ఇప్పుడు నార్మల్ స్కేల్ అయినా సరే ఎల్ స్కేల్ అయినా సరే ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు అయితే తీసుకోండి. ఇలాగ ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే మనకి ఈ స్కేల్ ఎంత లా ఉందో వెడల్పు అంత తీసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కరువు తిప్పడానికి స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ వేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర 7వ నెంబర్ కాబట్టి 1.5 ఇంచులకి తీసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే, ఏ సైజు వాళ్ళకైనా మనం 1 ఇంచే తీసుకోవాలి. హాఫ్ ఇంచులు అవి తీసుకోకూడదు, 1 ఇంచు తీసుకోవాలి. కరువు స్కేల్ తోటి ఈ 1 ఇంచు నుంచి ఇలా కరువు తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి ఇలాగా. ఇది బ్యాక్ పార్ట్ కర్వ్ అండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి కరువు తిరిగే చోట. ఆర్మ్ లూజ్ తగ్గించి 1 ఇంచు మార్కింగ్ వేసుకుని మళ్ళీ కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి ఇలాగా చక్కగా. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మార్కింగ్ చేసుకున్నట్టే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా ఇలా నీట్గా పట్టేసుకుని మార్కింగ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఈ సైడ్ కూడా అంతేనండి. మిడిల్ ఒక చిన్న టక్ తీసుకోండి. ఇలా మిడిల్ ఒక చిన్న టక్ తీసేసుకుని సైడ్కి ఇలాగ అతుకులు పడతాయండి, మనం ఈజీగా వేసేసుకోవచ్చు. 2 లేయర్స్ని సపరేట్గా ఇక్కడ మిడిల్ చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా చక్కగా లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇది ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగు. అంటే ఇది వచ్చేసి మొత్తానికి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. ఇప్పుడు వచ్చేసి ఇది బ్యాక్ ఓపెన్ అండి. ఫ్రంట్ వచ్చేసి మనకి షేప్ బెల్ట్ తోటి కటింగ్ చేస్తాను అనమాట. ప్రిన్సెస్ కట్ అంటే సేమ్ అదే వస్తుంది, ప్రిన్సెస్ కట్ లాగే వస్తుంది. చాలామందికి ప్రిన్సెస్ కట్ షేప్ బెల్ట్ లేకుండా కుట్టుకుంటే ఏమవుతుందంటే కిందకి జారిపోయినట్టు ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అంటే ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, బ్యాక్ ఓపెన్ కదా అందుకుని. బ్యాక్ ఓపెన్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ పెట్టుకున్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది. అలా రాకుండా ఉండటానికి నేను ఈ మెథడ్ అయితే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ కాకుండా కోరాస్ అనేవి మన వైపు పెట్టుకోండి. చూడండి, ఈ కోరాస్ అనేవి మన వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ హెచ్చు తగులు వచ్చింది కదా, ఒక ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసుకుని మనం నీట్గా కట్ చేసుకుందాము. ఈ కూర ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకుందాం ఇలాగా చక్కగా. ఇలా ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది ఇక్కడ, ఓకేనా. ఇప్పుడు కింద మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి యాక్చువల్గా అయితే మనకి డీప్ నెక్ బ్లౌజ్ అండి. వెనకాల డీప్ నెక్ బ్లౌజ్ అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా, అంటే 7.5కి 1 ఇంచ్ కప్పితే 8.5 వస్తుంది కదా. కానీ వీళ్ళకి బాడీ అంత లేదనమాట, 8.5 ఉన్నంత బాడీ లేదు. నేను చూస్తాను చూడండి. మనకి ఉక్సుపట్టి కాజాపట్టికి ఖర్చు వదిలేసుకోండి. అయితే నేను 8.5కి మార్కింగ్ వేసాను చెస్ట్ లూజు. తర్వాత నేను బ్లౌజ్ చూసిన తర్వాత చిన్నగా అనిపించింది, బ్లౌజ్ ఏంటి ఇంత చిన్నగా ఉంది, ఆర్మ్ లూజ్ ఏంటి ఇంత పెద్దగా ఉంది అని అనిపించింది. అంటే వీళ్ళకి చంక్ ఎక్కువ ఉంది, బాడీ తక్కువ ఉందన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో మెయిన్ హైట్ వచ్చేసి డాట్ దగ్గర ఇలా పట్టేసుకుని ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకుని పైన కూడా మనకి ఎంత అయితే కావాలో అంత పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే కింద నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. పైన కూడా అంతే 8.5కి అయితే మార్కింగ్ వేసాను. కానీ వీళ్ళకి చెస్ట్ 8.5 లేదండి. నేను మళ్ళీ క్రాస్ చెక్ చేసిన తర్వాత నాకు చాలా తక్కువ వచ్చింది, అది కూడా మీకు చూపిస్తాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. పెన్సిల్ ఎలా ఉందని అడిగారండి. పెన్సిల్ అయితే ఎలా ఉందంటే 2 సార్లు మార్కింగ్ వేయగానే ఆ షార్ప్నెస్ పోయి మళ్ళీ షార్ప్ చేయాల్సి వస్తుంది. కానీ డస్ట్ అయితే లేదండి, డస్ట్ అయితే అసలు లేదు. ఇప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇది ప్రిన్సెస్ కట్ అండి, వీళ్ళకి ఫ్రంట్ దిగిపోయినట్టు ఉందంట. నేనైతే ఇంకో మెథడ్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు చంక కింద నుంచి చూసుకోండి చెస్ట్ ఎంత వచ్చింది. నాకు 14.5 వచ్చిందండి. అంటే ఒకటో భాగం వచ్చేసి 7.25 అనమాట. దీంట్లో 14.5లో సగం 7.25. చూసారా, 7.25 ఎక్కడుంది, 8.5 ఎక్కడుంది. యాక్చువల్గా ఈ ఆర్మ్ లూజ్కి 8.5 అనేది చెస్ట్ రావాలి, కానీ 7.25 వచ్చిందంటే వీళ్ళకి బాడీ అనేది ఎంత తక్కువ ఉందో చూడండి. సో నేనైతే ఇప్పుడు 7.25కి మార్కింగ్ వేసాను. అలాగా కనిపెట్టేయాలన్నమాట. మీరు బ్లౌజ్ రాగానే ఈ బ్లౌజ్కి ఇంత రావాలి, కానీ ఇంత వచ్చిందంటే వీళ్ళకి ఇలా లేదు, బాడీ డిఫరెంట్గా ఉందని తెలిసిపోవాలన్నమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి నెక్ కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నానండి. చంక డౌన్ వచ్చేసి నేనైతే 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, 5.5 ఇంచులు తీసుకున్న తర్వాత ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందో లేదో. ఎందుకంటే వీళ్ళకి బాడీ తక్కువ ఉంది కదా, ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా, మేబీ చంక డౌన్ అనేది కిందకి డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఒక 4 గీతలు గీయగానే ఆ షార్ప్నెస్ పోయింది, మళ్ళీ చెక్కుకోవాలి. సేమ్ చిన్నపిల్లలు పెన్సిల్ చెక్కినట్టే. ఈ కార్నర్ దగ్గర 1.25కి మార్కింగ్ వేశాను. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసానండి. ఇలా చక్కగా తిప్పిన తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఆ కర్వ్ స్కేల్తో కర్వ్ తిప్పాం కదా, గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి 7.5 ఇంచులు అయితే రావాలి. నాకు రాలేదండి 7.5, ఎందుకంటే మనకి చంక డౌన్ అనేది ఎక్కువ ఉంది కదా ఆర్మ్ లూజు. ఇప్పుడు 6 ఇంచులకు పెట్టాను, ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది. ఇప్పుడు స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర మళ్ళీ 1.25 ఇలాగా. ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకు 7.5 మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసినట్టే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు. నడుము లూజు ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు 24 ఇంచులు అయితే వచ్చింది. 6 ఇంచులు నాలుగో భాగం, డాట్ కోసం ఒక 1 ఇంచు కప్పితే 7 ఇంచులు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు సరిపోతుంది. వీడికి తక్కువ ఉంది హైట్ అనేది, షార్ట్గా ఉంటారనమాట, అంతే. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర 2.5 ఇంచులు తీసుకోండి. ఇది వచ్చేసి నెక్ రౌండ్ అండి, ఓకేనా? నెక్ రౌండ్ అనమాట. రౌండ్ నెక్ ఇమ్మన్నారు, అందుకని రౌండ్ నెక్ అయితే ఇచ్చాను. ఇలా కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తిప్పేసుకుని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా చూడండి ఎలాగైతే కటింగ్ చేస్తున్నానో అలాగా. టేబుల్ ఎక్కడ తీసుకున్నారని అడిగారు, మీషోలో ఉందండి టేబుల్. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ అనమాట. నాకు ఫస్ట్ టైం అయినండి టేబుల్ మీద కట్ చేయడం, అందుకు నేను ఫాస్ట్ కట్ చేయలేకపోతున్నాను. కింద కూర్చుని కట్ చేయడం అలవాటు. ఒక 10 నిమిషాలు కూడా పట్టదండి నాకు బ్లౌజ్ కట్ చేయడానికి. టేబుల్ మీద కొంచెం ఇబ్బందిగా ఉంది. అయిపోయిందండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. స్కిప్ చేయకండి వీడియోని. ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట ఇలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. ఫోల్డింగ్ అనేది ఇలా మన వైపు పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ పెట్టేటప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు ఉంటుంది కదా, పెట్టాం కదా, అది మన బయటకు వచ్చేయాలన్నమాట, లోపల ఉండకూడదు. ఇలా బయటకు వచ్చేసేయాలి. బయటకు వచ్చేసి చక్కగా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇది మనకి షేప్ బెల్ట్ వస్తుందండి కింద. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా అంతే, రౌండ్ దగ్గర కూడా అంతే. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది అంతే, ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు. నెక్ డీప్ వచ్చేసి వీళ్ళకి 5 ఇంచులు అయితే ఉందండి. నెక్ రౌండ్ కూడా ఇక్కడ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. నెక్ డీపు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెడితే మీకు నెక్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఇక్కడికి వచ్చింది, బాగా చిన్నగా ఉంది నెక్, 5 ఇంచులు వచ్చిందండి, నేను చెక్ చేశాను. నెక్ రౌండ్ అనేది బాగా రావాలండి. నార్మల్గా క్రాస్ కటింగ్కి కొంచెం అటు ఇటు అయినా సాగుతుంది కాబట్టి అడ్జస్ట్ అవుతుంది, కానీ ఇది అలా కాదు. 4.7 వచ్చిందనమాట. నేనైతే 5 ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, కవర్ అయిపోతుంది. కానీ ఇలా క్రాస్గా వేసుకుని నెక్ రౌండ్ అనేది చాలా బాగా తీసుకోవాలి, చక్కగా తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీసాను, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్ కటింగ్ కదా, అందుకుని ఇలా అనమాట. ఇలా నీట్గా రౌండ్గా రావాలి. ఇప్పుడు చెస్ట్ పాయింట్ మార్కింగ్ వేద్దాము. చెస్ట్ పాయింట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 9.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. వీళ్ళకి అంతే ఉంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 9.5 ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఒక డాట్ వస్తుందండి దీన్ని ఎదురుకుండాని. సో అక్కడి నుంచి ఇదిగోండి మొత్తానికి 12 ఇంచులు అనమాట. ఫ్రంట్ పార్ట్ హైట్ మొత్తానికి 12 ఇంచులు, దాంట్లో చెస్ట్ పాయింట్ 9.5. ఇలా స్ట్రైట్గా లైన్ వేసింది. ఫ్రంట్ పార్ట్ హైట్ 12 ఇంచులు అండి, ఖర్చులతో కలిపి 12.25. ఓకేనా. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మన వైపు నుంచి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి, ఫోల్డింగ్ దగ్గర నుంచి 2 ఇంచులకి, ఎందుకంటే అక్కడ ఒక డాట్ వస్తుంది కదా, అందుకుని 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ నుంచి ఒక 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, ఎందుకంటే ఇది స్ట్రైట్ కట్ కాబట్టి గ్యాప్ అనేది ఎక్కువ ఉండాలి డాట్కి డాట్కి మధ్య. ఇక్కడ కూడా ఒక డాట్ వస్తుందండి, ఆ చెస్ట్ పాయింట్కి తిన్నాక ఒక డాట్ వస్తుంది అనమాట. ఇలా క్రాస్గా అంటే మనం డాట్లు ఎలా వేస్తాం ఫ్రంట్ పార్ట్లో అంతే సేమ్ ఇలాగ మనం కలిపేసుకోవాలి ప్రిన్సెస్ కట్ లాగా. ఇక్కడ ఒక డాట్ వస్తుంది. ఓకేనా, అర్థమైంది కదా. ఇక్కడ మార్కింగ్ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా కొంచెం 1.5 ఇంచుకి షేప్ ఇవ్వండి. ఇక్కడ కింద నుంచి 1.5 ఇంచుకి షేప్ ఇచ్చేస్తే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఒక 2.5 ఇంచులు అయితే ఇవ్వండి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగనమాట. ఓకేనా, ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా చక్కగా రౌండ్ తిప్పుకుంటూ మంచిగా రౌండ్ రావాలి ఫ్రంట్ పార్ట్, లేదంటే పట్టేస్తుందండి.
ఇక్కడ కూడా అంతే నీట్గా కటింగ్ చేసుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకున్నాం కదా, ఇటు సైడ్ కూడా అలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. మధ్యలో కూడా ఒక డాట్ వస్తుంది, టక్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫోల్డింగ్ ఉంది కదా, మళ్ళీ కట్ అయిపోతుంది అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ కూడా మన వైపుకే ఉండాలండి. జాయింట్ పడితే జాయింట్ వేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఓకేనా? ఫోల్డింగ్ ఉన్నది క్లాత్ని తీసుకోండి. ఇది ఫోల్డింగ్ ఉన్న క్లాత్, నా వైపుకు ఫోల్డింగ్ ఉంది. ఇప్పుడు స్కేల్ తోటి స్ట్రేట్గా, ఎల్ స్కేల్ తోటి స్ట్రేట్గా ఒక లైన్ వేసేద్దాము. ఇలాగా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి ఒక 10 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి, 10 ఇంచులు. ఓకేనా? సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది, 2.5 ఇంచులు కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే తెలిసిపోతుంది ఈజీగా. ఇలా పెట్టేసుకుంటే ఒక 2.5 ఇంచులు వస్తే సరిపోతుందండి. నాకు 2 ఇంచులు వచ్చింది, కొంచెం క్రాస్గా కట్ చేద్దాము. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు 2.5 ఇంచులు అయితే వస్తుంది. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయాలి, ఎందుకంటే పైన మన షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకుని. ఇక్కడ 2.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ 3 ఇంచులకి మార్కింగ్ వేయండి. షేప్ దగ్గర 2.5, షేప్ దగ్గర 2.5 అంతే. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది. మీ దగ్గర అంత ఫోల్డింగ్కి క్లాత్ లేకపోతే జాయింట్ వేసుకున్న తర్వాత అప్పుడు షేప్ బెల్ట్ కట్ చేయండి. మళ్ళీ ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలండి. ఇంకొక లేయర్కి నాకు ఫోల్డింగ్ క్లాత్ లేదు, నేను జాయింట్ వేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కట్ చేసుకుంటాను. Princess cut with shape belt అండి. ఓకేనా? బాక్ ఓపెన్. ఇంకొక లేయర్ కావాలి కదా మనకి. ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, మనకి వెనకాల బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి యూజ్ అవుతుంది. ఇక నాకు ఫోల్డింగ్ అనేది నా వైపు లేదు కాబట్టి నేను జాయింట్ వేసుకుంటాను, ఖర్చు వదిలేసుకుని కటింగ్ చేసుకుంటున్నాను ఇంకొక లేయర్ షేప్ బెల్ట్ని. ఓకేనా? అర్థమైంది కదా? ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి షేప్ బెల్ట్. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకుని కట్ చేస్తున్నాను, ఎందుకంటే అక్కడ జాయింట్ వేయాలి కదా నేను, అందుకుని. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.